గడిచిన నెల రోజుల వ్యవధిలో తల్లిదండ్రులు మరణించి అనాథగా మారిన బాలునికి బాసటగా నిలిచారు peddapalli పదో వార్డు కౌన్సిలర్ gadhemadavi. peddapalli మున్సిపల్ పరిధిలోని రంగంపల్లి పదో వార్డులో perka ravi annapurna దంపతులకు ఓ కుమారుడుండగా పెరక రవి నవంబర్ రెండో తేదీన మరణించగా నెల రోజుల వ్యవధిలోనే డిసెంబర్ ఒకటో తేదీన తన తల్లి అన్నపూర్ణ మరణించింది. దీంతో వారి కుటుంబం శోక సముద్రంలో మునిగిపోగా అనాథగా మిగిలాడు అభిషేక్ అనే బాలుడు. ఈ విషాద సంఘటనను తెలుసుకున్న పదో వార్డు కౌన్సిలర్ gadhemadavi ఆ బాలునికి బాసటగా నిలిచారు. తన వంతుగా పదివేలు ఆర్థిక సహాయం అందిస్తూ దాతలు ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. బర్త్డేలకు, వివాహాలకు ఎన్నో ఆర్భాటాలు చేసుకునేవారు ఇలాంటి అనాథలకు ఆర్థిక సహాయం అందించి ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. తన వంతుగా పదివేల రూపాయలు ఆ బాలుడిపై ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నానంటూ తన సాధక బాధకాలు, తన చదువు సైతం తానే దగ్గరుండి చూసుకుంటానంటూ హామీ ఇచ్చారు. అభం శుభం తెలియని ఈ బాలుడు అనాథగా మారగా అతనికి ఆపన్నహస్తం అందించాలంటూ దాతలను అర్థించారు peddapalli పదో వార్డు కౌన్సిలర్ gadhemadavi.
రంగంపల్లిలో మా టెన్త్ వార్డులో ఒక చిన్న బాబుకి, వాడికి ఎవరికి రాని కష్టం ఈరోజు వచ్చింది. ఎందుకు అని అంటే వాళ్ళ నాన్న నవంబర్ సెకండ్ రోజు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు టూ డేస్ బ్యాక్ వన్ మంత్లోనే వాళ్ళ అమ్మ కూడా చనిపోయారు. వాడు ఎవరు లేని ఒక దిక్కులేని బిడ్డలాగా అయిపోయిండు. ఈరోజు ఆ బిడ్డ బాధ్యతలు నేను తీసుకోవడం జరుగుతూ ఉంది. వాడికి సంబంధించింది ఏమున్నా, చదువుకు సంబంధించిన ఎడ్యుకే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, బట్టల పరంగా కావచ్చు, వాడికి ఏమి కావాలి, ఇది కావాలి అని అమ్మ అన్నా కూడా నేను ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. దానికి సంబంధించి ఈరోజు తన అకౌంట్లో నేను పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసి తన పేరు మీద ఒక పదివేలు డిపాజిట్ చేస్తున్నాను. అట్లాగే దాతలు ఎవరన్నా మీ పెద్ద మనసుతో మీ బిడ్డల పుట్టినరోజులకు కానీ మీ పెళ్లి రోజులకు కానీ ఏది ఉన్నా కూడా అది కొద్దిగా వెనకేసుకొని ఇలాంటి వారికి మీరు సాయం చేసి ముందుండాలని కోరుకుంటున్నాను. అట్లనే మా లయన్ మెంబర్స్ అందరికీ కూడా peddapalli లో లయన్స్ క్లబ్ మెంబర్స్ చాలా మందికి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నారు. అందులో నేను ఒక భాగమే కాబట్టి లయన్ మెంబర్స్ని కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను వీడి కోసము. ఇలాంటి బిడ్డని మనం ఈ రోజు చదివిస్తే వీడు రేపు వందల వేల మందికి కూడా ఒక దారి చూపుతాడని నేను ఆశిస్తూ, ఇలాంటి పిల్లల్ని ఇక నుంచి తల్లి తండ్రి లేని పిల్లల్ని, లేకుంటే ఆడపిల్ల ఎవరైతే తండ్రి చనిపోయి ఉంటారో వాళ్ళకు కూడా నేను అండగా ఉండి వాళ్ళ చదువు ఖర్చులు కానీ వాళ్ళ పర్సనల్ ఖర్చులు కానీ పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉంటానని మీ సిటీ కేబుల్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. అట్లనే ఇంతకుముందు కూడా మాకు జంపయ్య అని అతను చనిపోయాడు. వాళ్ళ పాప చదువు ఖర్చులు కూడా నేను భరిస్తానని వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా కావాల్సిన హెల్ప్ కూడా నేను చేస్తున్నాను. అట్లానే ఇలాంటి పిల్లలు ఎవరున్నా కూడా మీరు నాతో పాటు ఎవరన్నా నాకు తోచిన సాయం, వీళ్ళకి తోచిన సాయం మీరందరు కాదు, మీరు వంద రూపాయలు ఇస్తారా, యాభై రూపాయలు ఇస్తారా, మీరు ఏమి ఇస్తారో వాళ్ళది అది తీసుకొచ్చి ఇలాంటి పిల్లలకి మీరు బుక్స్ పరంగానా, బట్టల పరంగానా, వాళ్ళకి కావాల్సిన ఆరోగ్య పరంగానా ఏదో విధంగా సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి అందరూ పెద్ద మనసుతో ఇలాంటి పిల్లల్ని ఆదరించి వీళ్ళకి అండగా ఉంటారని ఉండాలని నేను కోరుకుంటున్నాను.